దుగ్గిరాల పోలీస్ స్టేషన్ ఆవరణలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎస్ఐ ఎస్ వెంకటరమణ జెండా వందనం కార్యక్రమం చేశారు. తదుపరి స్వాతంత్ర సమరయోధులు గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం టెంకాయలు కొట్టారు. విద్యార్థులకు బిస్కెట్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ రైటర్ శ్రీనివాసరావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, జనసేన నాయకులు కాజా భాస్కర్రావు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏంటి చెప్పండి, రిపబ్లిక్ డే అంటే ఏంటి? మన రాజ్యాంగాన్ని మనం భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న, ఇంప్లిమెంట్ చేసుకున్న రోజు, ఓకేనా? మన భారత రాజ్యాంగాన్ని మెయిన్ గా రాసిన ఒక మహానుభావుడు ఎవరు పేరు చెప్ప? అవును, ఓకే, వెరీ గుడ్. అంబేద్కర్ గారు ఒక ముసాయిదా కమిటీ ఇన్ఛార్జిగా ఉండి ఆయన చాలా కష్టాలు పడి మన దేశంలో చాలా పేదరికం నుంచి వచ్చి అప్పుడు దళితులు అనే ఒక చాలా అంటరానితనం అని చాలా సమాజంలో చాలా పేరుకుపోయిన ఆ టైంలో కూడా అదన్నిటిని బయటికి ఛేదించుకొని వచ్చి మన దేశంలో ఫస్ట్ న్యాయశాఖ మంత్రిగా చేసి తర్వాత ఆయన అనేక పార్టీలు స్థాపించాడు. తర్వాత ఆయన సిద్ధాంతాలు వేరుగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం ఒకసారి హిస్టరీలోకి వెళ్ళి మీరు అందరూ చదవాలి, ఓకేనా? చదివి వాటిలో మనం ఆయన ఏదైతే చెప్పారో దాన్ని మనం పాటించేదానికి ట్రై చేయాలి. ఈ రిపబ్లిక్ డే రావడానికి మెయిన్ కారణం మన చాలా మంది స్వాతంత్ర సమరయోధులందరూ కూడా దీనికోసం కృషి చేశారు. వాళ్ళందరి హిస్టరీ కూడా, అంటే వాళ్ళు ఎవరు ఏం చేశారు, 1947 వరకు మన దేశంలో ఏమేం జరిగింది అవన్నీ కూడా మీరందరూ మీకు లెసన్స్ లో ఉంటాయి, సోషల్ స్టడీస్లో అవన్నీ కూడా చదివి మంచిగా ఎవరు ఏంటని తెలుసుకోవాలి, ఓకే.
విద్యార్థులకు గౌరవనీయ ఈ రోజు ఈ కార్యక్రమంలో పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకోవడం అనేది విద్యార్థులుగా మీకు, గ్రామస్తులుగా మాకు, బాధ్యత గల పౌరులుగా, బాధ్యత గల అధికారులుగా మన పోలీస్ సిబ్బంది వారికి కూడా చాలా సంతోషకరమైనటువంటి సమయం. ఈ సమయంలో ఇందాక మన ఎస్ఐ వెంకటరావు గారు చెప్పినట్లు ఎవరైతే 1947 ఆగస్టు 15వ తారీఖు స్వతంత్రం ఇచ్చిన తర్వాత 1950 తారీఖు నాటికి కానీ మన గణతంత్ర దినోత్సవం ఏర్పడి మన దేశాన్ని, మన పాలనా వ్యవస్థ అంతా కూడా మన రాజ్యాంగం ద్వారా తెచ్చుకున్నటువంటి రోజు 1950 జనవరి 26. ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడానికి మన రాజ్యాంగం ఏర్పడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్వహస్తాలతో ఏర్పడిన గణతంత్ర దినోత్సవాన్ని ఈ రోజు మనం ఇలా చేసుకున్నటువంటి క్రమంలో ఏదైతే మనం ఈ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్నామో ఆ ఆవరణను గుర్తు చేసుకుని.